ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు గల వారఫలాలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వలన తగినంత నిధులు లేకపోవడం వల్ల ఈ వారం ఇంట్లో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అందువల్ల అటువంటి పరిస్థితుల్లో మీరు మీ కుటుంబ సభ్యులతో ఆలోచనాత్మకంగా మరియు కమ్యూనికేషన్ చేసి మంచి ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకోండి. వారి సలహాలను తీసుకోండి. వ్యాపారంలో భాగస్వామ్యం ఏర్పడే అవకాశాలు, ముఖ్యంగా ముఖ్యమైన ప్రయాణాలకు చాలా శుభప్రదంగా ఈ వారం ఉంటుంది. పిల్లల సంతోషం మెరుగుతుంది పెరుగుతుంది. మీరు మీ అత్తామామల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కుటుంబ పరిస్థితులను నిర్వహించడంలో మీరు విజయం సాధిస్తారు. ఇంకా మీకు ఇష్టమైన కంపెనీ నుండి ఉద్యోగ ఇంటర్వ్యూ ఆఫర్ పొందవచ్చు. మీరు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. విదేశీ విద్యా సంస్థల్లో చదువుకోవాలనే ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయాలతో ముడిపడి ఉన్న వ్యక్తులకు ఉన్నత పదవులు లభిస్తాయి. మీరు ఏదైనా పెద్ద నిర్మాణ పనులు ప్లాన్ చేస్తున్నట్లయితే వాటిని అమలు చేయడానికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం మీరు చాలా జిడ్డుగల ఆహారాన్ని తినకూడదు. బయట ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు. లేదంటే అనారోగ్య సమస్యలను తెచ్చుకున్నవారు అవుతారు. ప్రజలు మీ గురించి తప్పుగా అభిప్రాయం చేసుకుంటారు ఈ వారంలో. కావున జాగ్రత్త. వ్యాపారంలో కొద్దిపాటి అజాగ్రత్త వల్ల మీకు నష్టం వాటిల్లుతుంది. కొన్నిసార్లు ప్రతికూల ప్రభావం మిమ్మల్ని శాసిస్తుంది. ఎవరో తెలియని వ్యక్తుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు పాత అప్పులు తిరిగి చెల్లించవలసి వస్తుంది. మీ ప్రేమికుడు మీ నుండి తప్పుడు అంచనాలను కలిగి ఉండవచ్చు. దాని కారణంగా మీరు బాధపడవచ్చు, విడిపోవచ్చు కూడా. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం నాడు నరసింహస్వామిని పూజించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీ కనుక చూసినట్లయితే వీరికి మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని చేసినా కూడా మంచిది. మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.